ఈరోజు ఎక్కడున్నామంటే తెలంగాణలోనే ఒక నిర్మానుష్యమైన గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం అనేది మన నల్లగొండ జిల్లా చింతపల్లి మండలం విరాట్ నగర్ అనే గ్రామం. ఈ గ్రామానికి మరో పేరు కూడా ఉంది, ఆ పేరు కంచర్ కాలనీ అంటారు. చూద్దాం మరి ఈ గ్రామంలో. వీడియోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే ప్రతి ఒక్కరి కళ, అందులో నేను కూడా ఒక్కరిని. మన channel mister Praveen Bhai official ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ మీరు వచ్చి మీరు కొట్టే ఒక్క లైక్తో ఈ గ్రామం రూపురేఖలే మారిపోవచ్చు. ఈ వీడియో మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిందంటే పట్టించుకోవచ్చు, మేబీ పట్టించుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ విలేజ్ గురించి ఏ ఒక్కరు వీడియో చేయలేదు. ఎందుకంటే పట్టించుకుంటే మన గ్రామం, ఈ గ్రామం యొక్క రూపురేఖలు అనేవి మారిపోతాయి. మాకు తెలిసిన విషయం ఏమిటంటే ఈ గ్రామంలో దయ్యాలున్నాయి అంటే నిర్మానుష్యమైన గ్రామము. గత ముప్పై సంవత్సరాలుగా ఎవరు ఉండట్లేదు. ప్రపంచంలో చాలా విషయాలు మర్చిపోయిన ప్రభుత్వాలు ఈ గ్రామం గురించి కూడా మర్చిపోయాయి. ఇక్కడ ఇల్లు అంటే నిర్మానుష్యంగా ఉంటాయి. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎవరు ఉండట్లేదు ఈ గ్రామంలో. మరి ఈ గ్రామంలో దయ్యాలు ఉన్నాయి అనే పుకార్లు అయితే ఉన్నాయి. మరి చూద్దాం, మరి మనం నైట్ ఇక్కడనే స్టే చేసి మరి చూద్దాం అక్కడ ఉన్నాయా లేదా, ఒట్టి పుకార్లేనా అనే విషయం మీద మనం పరీక్ష చేద్దాం దాని మీద. ఇప్పుడైతే మనం ఈ గ్రామం దగ్గరకు వచ్చాము. ఇగో ఈ బ్యాక్ సైడ్ వెళ్తే సాగర్ వెళ్తుంది, ఇలా వెళ్తే హైదరాబాద్ వెళ్తుంది. ఈ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది ఈ గ్రామము, పెద్ద దూరం కూడా కాదు. మన మరి నిర్మానుష్యంగా ఎందుకు ఉంది ముప్పై సంవత్సరాలుగా అంటే అది కూడా చెప్తా. అసలు ఈ గ్రామానికి విరాట్ నగర్ అనే పేరుంది, దానికి కంచర్ కాలనీ అని ఎందుకు వచ్చిందో కూడా అది కూడా చెప్తా, దాని తర్వాత వీడియోలో ముందు ముందు చెప్తా. అసలు ఈ గ్రామం ముప్పై సంవత్సరాలుగా నిర్మానుష్యంగా ఉంది, ఎవ్వరు ఉండరు ఇక్కడ. ఇక్కడ సైడ్ చూసుకుంటే అంటే ఈ గ్రామము రెండు భాగాలు ఉంది, రోడ్డుకు ఇరువైపులా ఉంటుంది. ఒక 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 భాగం దిక్కేమో పబ్లిక్ ప్రజలు నివసిస్తారు. మరి రోడ్డుకు ఇరువైపులా ఇక్కడ సైడ్ ఉన్న గ్రా గ్రామం దిక్కు ఎవరు ఉండరు. మరి ఎందుకు ఇది ఒక మానవత శక్తులా, లేకపోతే ఈ గ్రామ మరి గ్రామానికి శాపం తగిలిందా, లేకపోతే దయ్యాలు నిజంగానే మనం అనుకున్నట్టు పుకార్లు ఉన్నట్టు దయ్యాలు ఉన్నాయా, లేకపోతే ఈ నాయకుల వల్ల ఈ గ్రామం వెనుకబడిందా, అసలు ఈ కంచర్ కాలనీ ఎలా ఏర్పడింది, ఏ సంవత్సరంలో ఏర్పడింది, అసలు ఎందుకు ఇక్కడి నుంచి మంది పబ్లిక్ ప్రజలు అనేది వెళ్ళిపోయారు అనేది మనం ముందు చెప్పుకుంటాం. మనం దాని దాని గురించి క్లుప్తంగా వివరిస్తాను నేను. ఫస్ట్ అయితే మన గ్రామాన్ని ఒకసారి ఈ వెనుకబడిన గ్రామం మన నిర్మానుష్య గ్రామానికి అయితే ఇప్పుడే ఎంట్రీ అయ్యాం మనము.
చూపిస్తాను గ్రామం గురించి. ఒకసారి గ్రామం గురించి చూపించి అసలు ఈ గ్రామంలో దయ్యాలు ఉన్నాయా లేకపోతే ఇవి ఒట్టి పుకార్లా, మనం మన గ్రామస్తులను కూడా అవతల సైడ్ ఉన్న గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకుందాం మనం వాళ్ళని. ఎందుకంటే మనకు తెలియదు కదా. మనమైతే ఈరోజు నైట్ ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే ఉండి మనం ఒకసారి ట్రై చేస్తాం మనం కూడా. మరి పుకార్లా ఇవన్నీ ఉట్టి పుట్టి వీళ్ళు పుట్టించిన పుకార్లా, దయ్యాలు ఉన్నాయా నిజంగా? దయ్యాలు ఉన్నాయంటే ఏ విధంగా మనం చూడాలి. ఒకసారి వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలా ఈ రోడ్డు పైన మెయిన్ రోడ్డు పైన దిగంగానే రోడ్డు పక్కనే ఉంటుందండి, పెద్ద దూరం కూడా కాదు. అసలు ఈ గ్రామం ఎందుకు వెనుకబడిపోయింది, ఎందుకు ఎవరు ఉండరు ఇక్కడ, ఎందుకు ఇట్లా మన నిర్మానుష్యంగా ఉంది అనేది ఎవరికి ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి, గత ముప్పై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఎవరు ఉండట్లేదు. మనం అటువైపు చూసుకున్న గ్రామంలో, అటువైపు చూసుకున్న కాలనీలో అయితే చాలామంది ఉంటుర్రు. మరి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం, ఇక్కడ దయ్యాలు ఉన్నాయా లేవా అనేది వేరే విషయం. మనం ఆ విషయం మీద మనం చర్చిద్దాం. నైట్ ఇక్కడనే స్టే చేస్తున్నాం కాబట్టి మనం కూడా దగ్గరుండి చూసి అవన్నీ ఉన్నాయా లేదా అనేది చూద్దాం. మరి గ్రామంలోకి ఎంట్రీ అయితే ఇక్కడైతే ఇక్కడ ఇక రెండు రోజుల నుంచి వేరే ఊరు నుంచి నోమాడ్ పీపుల్ వాళ్ళు వచ్చి ఇక్కడ స్టే చేస్తున్నారంట. వీళ్ళు ఎప్పటికీ స్టే చేయరు, మళ్ళీ వారం పది రోజులు ఉండి వెళ్ళిపోతారు. గొర్రెల గొర్రెల దగ్గర కాపర్లు అన్నమాట వీళ్ళంతా. అయితే ఇక్కడైతే ఒక గవర్నమెంట్ స్కూల్ అయితే ఉంది, ఇది వీళ్ళు కట్టించుకున్న స్కూలు. మరి ఇంత మంచి కాలనీ ఉండి మరి ఇక్కడ ఎందుకు మరి నిర్మానుష్యంగా మారిందో మన ప్రభుత్వాలకే తెలియాలి. ప్రపంచంలో ఎన్నో విషయాలను పక్కన పెట్టిన మన ప్రభుత్వాలు ఈ గ్రామాన్ని కూడా పక్కన పెట్టాయి. ఇక్కడ ఈ కంచరోళ్ళు అంటే చాలా వెనుకబడిన కులాల వాళ్ళు వీళ్ళు. అంటే ఈ విషయం గురించి నేను తర్వాత ముందు ఈ ఊరైతే చూపించినాక చెప్తా. చూడండి ఈ ఇల్లు ఎలా నిర్మానుష్యంగా ఉన్నాయో, ఎవరు లేరు. ఎవరంటే ఎవరు, ఎంత ఎంత మంచి బ్యూటిఫుల్, పెద్ద దూరం కూడా కదా. హైదరాబాద్కి మా అంటే డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంటుంది అంతే. రోడ్డు మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, పెద్ద దూరం కూడా కాదు. చూద్దాం మనం ఇంకా లోపలికి వెళ్దాం, ఊరు లోపలికి వెళ్దాం. ఎక్కడ చూడు ఎక్కడ చూడు గడ్డి, ఎక్కడ చూడు కట్టెలు చెట్లు, ఇవన్నీ నిర్మానుష్యంగా. మరి ఇలాంటి విలేజ్ చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది, దయ్యాలు ఉంటాయంటే కూడా నమ్ముతారు. మరి చూద్దాం దయ్యాలు ఉన్నాయా లేవా అనేది పక్కన పెడితే మనం నైట్ ఇక్కడ ఇక్కడే ఉంటాం కాబట్టి, స్టే చేస్తాం కాబట్టి చూద్దాం. ఇంకా ఊరు లోపలికి వెళ్దాం. చాలా పెద్ద ఊరు. దాదాపు ఇక్కడ రెండు ఇది ఒక కాలనీ రెండు భాగాలుగా విడిపోయింది. రోడ్డు ఇవతల సైడ్ అరవై ఇండ్లు ఉంటాయి, రోడ్డు అవతల సైడ్ అరవై ఇండ్లు ఉంటాయి. ఈ అరవై ఇండ్లకు అరవై ఇండ్లు మొత్తము నిర్మానుష్యంగానే ఉంటాయి, ఎవ్వరు లేరు. చూడండి మీరు చూస్తే అర్థమవుతుంది.
గత ముప్పై సంవత్సరాలుగా, ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఎవ్వరికి తెలియని మిస్టరీ ఇది. అసలు ఎందుకు మరి గ్రామస్తులు ఎందుకు మరి ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు అనేది కూడా ఎవరికి తెలియదు. చాలామంది నా అడిగినాం, అసలు ఈ గ్రామం ఎట్లా ఏర్పడ్డది, ఎట్లా ఈ ఎట్లా ఎన్ని ఎన్ని సంవత్సరాల కింద ఏర్పడ్డది అని అడిగినాము. ఎవరు కరెక్ట్ సమాధానం చెప్తే చెప్పట్లేదు, మరి ఎందుకో తెలియదు. చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఇది ఎంత నిర్మానుష్యంగా ఉందో. ఈ ఈ ప్రదేశంలో దయ్యాలు ఉన్నాయంటే చాలామంది ఉన్నాయని చెప్తారు. మరి దయ్యాలు ఉన్నాయా అంటే అది కూడా చూద్దాం. మరి దీని తర్వాత వీడియో లాస్ట్లో చెప్తా దయ్యాలు ఉన్నాయా లేదా అనేది. చూడండి, ఎంత మంచి గ్రామము, ఇంత చాలా వాల్యూ ఉంటుంది. ఈ జాగలకు కూడా చాలా వాల్యూ ఉంటుంది, ఇళ్ళకు కూడా చాలా వాల్యూ ఉంటుంది. ఇంత వాల్యుబుల్ ప్రాపర్టీని వీళ్ళు వదిలేసి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి వేరే ఊర్లో వెళ్ళి ఎందుకు బతుకుతురు అనేది అర్థం కావట్లేదు ఎవరికి. చాలామందిని అడిగినాము, అడిగితే రకరకాలుగా చెప్తారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తారు. ఇక్కడ దయ్యాలు ఉన్నాయి, నైట్ పూట వింత శబ్దాలు వస్తాయని కొంతమంది చెప్తారు. అయితే సరైన పని పని లేక, సరైన పని సరిగ్గా లేక వెళ్ళిపోయారని కొంతమంది చెప్తారు. మరి మరీ మొత్తం ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు లేకుండా ఉంటుంది ఏమన్నా? చూడండి, ఎంత లోపలికి చెట్లు ఎంత ఎత్తు పెరిగినాయో, అసలు ఇల్లు కూడా కనబడట్లేదు. మరి ఇలాంటి ప్రదేశాలలో నైట్ పూట స్టే నైట్ పూట తిరగడం అంటే పెద్ద సాహసం అని చెప్పాలి. కానీ మనం ఈరోజు దాన్ని ట్రై చేస్తున్నాం. ఇప్పుడు అయితే గ్రామాన్ని అయితే చూసినాం కదా, ఎంత బాధాకరమైన విషయం అంటే ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ ఎవ్వరు ఉండట్లేదు. మొత్తం పాములు, మొత్తం చూడండి నా వెనక సైడ్ గ్రామము ఎంత శిథిలావస్థలో ఉంది. మన ప్రభుత్వాలు మరి ఏం చేస్తున్నాయి? మరి కంచరోళ్ళ గురించి ఒక పథకాలు తీసుకొచ్చి ఈ ఊరిని బాగా చేయించి మరి వీళ్ళకు ఒక ఒక ఏమంటారు ఇది పని కల్పిస్తే వీళ్ళు ఇక్కడనే ఉండి ఇళ్ళను బాగా చేయించుకొని ఇక్కడనే ఉండి వాళ్ళు కూడా బతుకుతారు. మరి ప్రభుత్వాలు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే చాలామందికి చాలామంది ముప్పై సంవత్సరాల నుంచి, దాదాపు ముప్పై ఏళ్ళ నుండి అండి, ఒక్క సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి ఇవి ఇట్లే ఉన్నాయి. ఈ ఊరు మొత్తం ఇలాగే పడవబడి ఉంది. చూద్దాం మరి మన వీడియో ఎక్కడికి వరకు మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ ఈ ఊరికి మంచి మంచి చేయాలని ఆశిస్తున్నా. మీరు అందుకనే ఒక లైక్ చేయండి, కుదిరితే షేర్ కూడా చేయండి. ఈ వీడియో చాలా దూరం వెళ్ళిపోతుంది, ఈ గ్రామ రూపురేఖలనే మారే మార్చేస్తుంది. ఇప్పుడు చలో మనమైతే బయటికి వెళ్ళి అవతల సైడ్ ఉన్న గ్రామంలో అవతల సైడ్ ఉన్న గ్రా గ్రామస్తులతో మాట్లాడదాం. మరి వాళ్ళు నిజంగా దయ్యాలు ఉన్నాయా, వాళ్ళు చూసిర్రా, వాళ్ళ మాటల్లోనే విందాం. విని విన్న తర్వాత నైట్ ఇక్కడే ఉండి స్టే చేసి నేను మన తమ్ముడు మన భాను బ్రో ఇతను నేను కలిసి నైట్ ఇక్కడనే ఉండి చూస్తాం. మరి దయ్యాలు ఉన్నాయా, మాకు కనబడతాయా కనబడా అని చూద్దాం. అసలు ఇంకో విషయము, ఈ గ్రామానికైతే విరాట్ నగర్ పేరుంది. మరి విరాట్ నగర్ పేరుని కంచర్ కాలనీ అని ఎందుకంటారంటే, ఇప్పుడే తెలుసుకున్న విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్యలో ఇక్కడ ఒక ఊరు చూపిస్తా నేను, రోడ్డు మీదకి వెళ్ళినాక చూపిస్తా. ఆ ఊరు ఆ ఊర్లో ఉండేవాళ్ళు ఈ కంచర్ వాళ్ళు అనేవాళ్ళు అనేవాళ్ళు. అసలు ఈ కాలనీ పేరు విరాట్ నగర్ కాలనీ. మరి కంచర్ కాలనీ అని ఎందుకంటారంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్యలో అక్కడి నుంచి దాదాపు నూట ఇరవై కుటుంబాలు ఇక్కడికి వచ్చి జాగాలు కొనుక్కొని, అంటే దాదాపు నలభై ఏళ్ళ కింద, నలభై నలభై ఐదు ఏళ్ళ కింద ఇక్కడ జాగాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని కంచర్ పని. అప్పట్లో ఈ మిషనరీ అనేది లేదు. ఇప్పుడు మొత్తం మిషనరీ వల్ల వీళ్ళ పనులు కూడా దెబ్బతిన్నాయి మొత్తము. ఈ చేతి వృత్తులు కదా, ఈ చేతి వృత్తులు ఎవరు చేయట్లేదు ఇప్పుడు. దానివల్ల కూడా అప్పట్లో ఒకరోజు పని చేస్తే రెండు వందలు మూడు వందలు వచ్చేవి, అంటే అప్పుడు మంచి పూట గడిచేది. ఇప్పుడు వస్తే ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళకి ఆ పని చేస్తే రెండు వందలు మూడు వందలే వస్తున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉండడం వల్ల ఆ రెండు వందలు రెండు వందలు మూడు వందలు సరిపోవట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ గ్రామస్తులు ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాద్లో చుట్టుపక్కల పెద్ద పెద్ద టౌన్లలో స్థిరపడి, అంటే ఇక్కడ రెండు వందలు వస్తున్నాయి, అక్కడ నాలుగు వందలు వస్తున్నాయి కాబట్టి అక్కడికే వెళ్ళి పని చేసుకొని బతుకుతురు ఈ ఇళ్ళ ఇళ్ళని వదిలేసి. కానీ కొంతమంది ఏం చెప్తారు అంటే ఇక్కడ దయ్యాలు ఉన్నాయి, ఇక్కడ అది వింత వింత శబ్దాలు వస్తాయని చెప్తున్నారు. అయితే ఏ గ్రామం నుంచి వీళ్ళు వచ్చిరో ఆ గ్రామం నీకు చూపిస్తాను ఇప్పుడు, ఇక్కడికి ఎందుకు వచ్చి స్థిరపడ్డారు అని అన్ని విషయాలు. మేమైతే గ్రామం యువతల వైపు వచ్చామండి. ఇక్కడైతే ఒక కమాన్ కడుతురు, అమ్మవారి అమ్మవారి అంగడి కుర్మపల్లి ఈశ్వరిమాత ఈ కమాన్ అంట ఇది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది మెయిన్ రోడ్డు, అంటే ఇక్కడ సైడ్కి వెళ్ళి వస్తే హైదరాబాద్కి వెళ్ళి వస్తాము, ఇటు వెళ్తే సాగర్ వెళ్తుంది. డెబ్బై రెండు కిలోమీటర్లు వచ్చినాక ఇక గూగుల్ మ్యాప్లో లొకేషన్ పెట్టుకుంటే తెలుస్తుంది. మరి ఈ నుంచి ఈ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఈ గ్రామము. ఇది కాలనీ, ఇది ఇప్పుడు ఉంటున్న ప్ర ప్రజలు నివసిస్తున్న కాలనీ. ఆ రోడ్డు అవతల వైపు ఉన్నదే మన నిర్మానుష్య గ్రామము. ఈ రెండు కాలనీలు కలిపే విరాట్ నగర్ కాలనీ అనమాట. ఇటు స్టేట్ వెళ్తే కురంపల్లి వస్తుంది, అంగడి కురంపల్లి అనే ఊ విలేజ్ వస్తుంది. మూడు కిలోమీటర్లు ఉంటుంది మేబీ నాకు తెలిసి. ఈ విరాట్ నగర్ కాలనీ ఎందుకు ఏర్పడ్డదంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్యలో మన ఇక్కడ కంచరి వాళ్ళు, అంటే విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన కంచరి వాళ్ళు, అంటే ఇత్తడి పని చేస్తారు వీళ్ళు, ఇత్తడి బిందెలు అవన్నీ తయారు చేస్తారు. ఆ పని చేసే వాళ్ళు ఆ ఊరిలో నుండి, అంటే మేబీ మేబీ అంటే ఎందుకంటే మెయిన్ రోడ్ దగ్గర ఉంటే పక్కన ఉంటే జర వాళ్ళ లైఫ్ బాగుంటుందని ఇక్కడ ఇల్లు కట్టుకొని స్థిరపడ్డారు. ఒక ముప్పై ఐదు నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాల కింద ఇక్కడ స్థిరపడ్డారు ఈ కంచరి వాళ్ళు అనేది. అయితే ఈ కాలనీకి వీరు మంచిగా నామకరణం చేసుకొని విరాట్ నగర్ అని పెట్టుకోరు. అయితే చుట్టుపక్కల ఏ ఊరు, చుట్టుపక్కల విలేజ్లు, చుట్టుపక్కల పది పదిహేను కిలోమీటర్ల ఉన్న విలేజ్లు కూడా విరాట్ నగర్ అంటే ఎవరికి అసలు అర్థం కాదు వాళ్ళకు. కంచరోళ్ళు ఎక్కువ ఉంటారు, అంటే ఒకటే కులానికి చెందిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ కాలనీని కంచర్ కాలనీ అని పిలుస్తారు. అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్యలో ఆ ఆ విలేజ్ మనకి కనబడుతున్న ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు పోతే అంగడి కుర్మపల్లి అనే విలేజ్ వస్తుంది. అక్కడ కూడా కొంతమంది కంచరు కంచరు వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళి కొంతమంది ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకొని స్థిరపడ్డారు. అంటే మంచి లైఫ్, మెయిన్ రోడ్డు పక్కన ఉంటే మంచి లైఫ్ ఉంటుందని. కానీ ఏం జరిగిందంటే, అసలు విషయం ఏం జరిగిందంటే, ప్రభుత్వాల వై ప్రభుత్వ వైఫల్యాల వల్ల హైదరాబాద్లో మిషనరీ మొత్తం మిషనరీ పారిశ్రామిక అంటే పారిశ్రామిక వాడలు ఏర్పడి మొత్తం మిషనరీ అయ్యడం కావడం వల్ల ఈ గ్రా ఈ గ్రామస్తులకు పని ఉపాధి లేకుండా పోయింది. అంటే ఇక్కడ వీళ్ళు రోజు నాలుగు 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 బిందెలు తయారు చేస్తే అక్కడ మిషన్ మీద రోజు వంద బిందెలు తయారు చేస్తున్నారు. దానివల్ల చేతి వృత్తులు లేకుండా పోయినాయి వీళ్ళకి. దీని దానివల్ల ఏమైందంటే అప్పట్లో రెండు వందలు వస్తే సరిపోతుండే కదా, నేను ముందు వీడియో ముందులో చెప్పినట్టు. ఇప్పుడు ఆ రెండు వందలు వస్తే కుటుంబాన్ని పోషించుకోవాలంటే చాలా కష్టం రెండు వందలతోటి. అందుకే మే అందుకే వీళ్ళు ఏం చేసిరంటే చాలామంది హైదరాబాద్కి వెళ్ళి స్థిరపడి నాలుగు వందలకు ఐదు వందలకు కష్టపడి పని చేసుకుంటారు అనమాట. మీ ప్రభుత్వాలు కొంచెం దయ ఉంచి ఈ గ్రామాన్ని ఒక అంటే ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధిలో తీసుకెళ్లాలని ఈ వీడియో ద్వారా ఈ వీడియో ద్వారా తెలియజేయడానికే ఈ వీడియో చేస్తున్నామండి. మనం యువతల కాలనీలోకి అయితే వచ్చాం. మన గ్రామస్తులతోటి కొంతసేపు మరి వాళ్ళు ఉన్నాయా అది వింత శబ్దాలు, భయంకర శబ్దాలు నైట్ పూట వస్తున్నారు, కొంతమంది చూసిర్రు అంటారు, మరి అవి నిజమేనా చూద్దాం. చూసి వాళ్ళని వాళ్ళ వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఎందుకంటే కొంచెం ఇక్కడ చాలామంది కెమెరాకి ముందుకు రావాలంటే సిగ్గుపడతారు. వాళ్ళ మాటలు నేను వినిపిస్తా, వాళ్ళని వీడియో షూట్ చేయను, అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది విలేజ్లల్లో ఈ అంటే ఇది పుకారే అనుకుంటున్నా నేను, ఒట్టి పుకారే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రూరల్ ఏరియాలో ఎట్లుంటుందంటే నిరక్షరాస్యత అనేది ఉండి ఉండడం వల్ల ఈ ఒక్క రూమర్ క్రియేట్ చేస్తే వీళ్ళు ఏం చేస్తారంటే అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది అనమాట ఈ రూమర్ అనేది. అవన్నీ ఒట్టివే అనుకుంటున్నా, చూద్దాం. మనం నైట్ ఇక్కడనే ఉంటామని చెప్పినా కదా, ఇక్కడ ఉన్నప్పుడు మనం చూద్దాం, వీడియోలు తీద్దాము, మరి ఉన్నాయా లేదా నైట్ మొత్తం షూట్ చేద్దాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అస్సలు మిస్ కాకండి. ఇక్కడ కూడా చాలా తక్కువ మందే ఉన్నారండి. మరి విలేజ్లో ఈ విలేజ్లోకి అయితే వచ్చే వచ్చినాం మేము. అంటే ఈ గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకుంటే మనకు కూడా క్లారిటీ కొంచెం క్లారిటీ అనేది వస్తుంది. హాయ్ అండి, ఇప్పుడు ఈ పక్కన ఈ గ్రా విరాట్ నగర్ అవతల కాలనీ ఉంది కదా, అది మీరు దయ్యాలు ఉన్నాయంట, నిజమేనా?
అవునండి, ఉంది. ఆ నిజమే అండి, ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయి. ఉన్నాయి ఉన్నాయి ఇప్పటి ఆ సౌండ్ వస్తుంది.
అంటే సౌండ్లు వస్తాయా? అంటే మీరు ఎప్పుడైనా చూసిరా దయ్యాలని ఏమైనా చూసిరా?
చూడలే కానీ సౌండ్ అయితే వస్తుంది.
Okay okay, thank you అండి, thank you thank you.
ఆ.
అయితే మనం ఇంకో ఇంటి దగ్గరకు కూడా వచ్చాం, వాళ్ళను కూడా అడిగి అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ గ్రామస్తులు దగ్గర ఈ రోజు వీళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి వీళ్ళకి తెలుసుంటుంది సౌండ్లు వస్తాయా, భయంకరమైన సౌండ్లు వస్తాయా, అసలు దయ్యాలు ఉన్నాయా లేవా అనేది వీళ్ళకైతే పర్టికులర్గా తెలిసి ఉంటుందండి. మనకైతే తెలియదు కదా. మన నైట్ స్టే చేసినప్పుడు మనం కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేద్దాము. అయితే ఇంకో ఇంకో వ్యక్తి ఉన్నారు ఇక్కడ, ఆమెను అడుగుదాము. ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి అవతల కాలనీలో ఎవరు ఉండట్లేదు కదా అమ్మ, అయితే అక్కడ మీకు సౌండ్లు సౌండ్లు వినిపిస్తాయా, దయ్యాలు ఉన్నాయా?
అవును.
మరి మీరు మీరు మీకు ఎప్పుడైనా సౌండ్ వినబడిందా చెప్పండి.
ఉన్నాయన్న, నిజంగానే ఉన్నాయి.
అంటే సౌండ్ ఎప్పుడన్నా సౌండ్ ఎప్పుడన్నా వినిపించిందా మీకు? ఎప్పుడన్నా దయ్యాలు చూసిరా మీరు? అవన్నీ అంటే కొంచెం మీకు తెలిసి ఉంటుంది కదా, ఎప్ప ఎప్పటి నుంచో మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటారు కదా,
ఆ, నాకు ఒక రోజు సౌండ్ వినబడింది. మా డాడీకి వచ్చి చెప్తే అవును అక్కడ దయ్యాలు ఉన్నాయని చెప్పాడు అన్న.
చూశారు కదా. వాళ్ళైతే గ్రామస్తులు అయితే ఉన్నాయని అంటారు, చాలామంది ఉన్నాయని అంటారు. మరి చూద్దాం మనం మనం కూడా మన ఇన్వెస్టిగేషన్లో కూడా తేలుతుందా. మరి మనం నైట్ మన భానుబ్రో ఉండగా చూపించిన కదా ఎప్పుడైనా కూడా మన భానుబ్రో భానుబ్రో తోటి మనం అక్కడ నైట్ స్టే చేసి దయ్యాలు ఉన్నాయా లేదా అని చూద్దాం. దయ్యాలు ఉన్నాయా లేదా అనేది కూడా నేను తర్వాత చెప్తా. లాస్ట్లో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో. ఇప్పుడే మనమైతే ఆ గ్రామంకి నైట్, ఇప్పుడు నైట్ ట్వెల్వ్ అవుతుంది. వెనక చూసారుగా మెయిన్ రోడ్ ఇది. ఇప్పుడు ఆ గ్రామంలోకి అయితే బయలుదేరుతున్నాం. చూద్దాం దయ్యాలు ఉన్నాయంటారు, మరి పుకార్లా ఒకటి పుకార్లైనా మరి నిజంగానే ఉన్నాయా అని చూద్దాం. Let's go.
లేదు కొన ఇల్లులు.
చూశారు కదా ఎంత నిర్మానుష్యంగా ఉంది అసలు. దట్టమైన చెట్లు, దట్టమైన పొదలు ఉన్నాయి, విషపూరితమైన పాములు కూడా ఉన్నాయి ఇక్కడ. మరి మాకైతే ఇప్పుడు నైటు ట్వెల్వ్ టెన్ అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. మరి ఎలాంటి సౌండ్స్ అయితే మాకు రావట్లేదు. ఇవన్నీ ఇల్లు చిమ్మ చీకటి, కారు చీకటి, అసలు ఎవ్వరు ఇక్కడ ఇక్కడ ఒక్క మనిషి ఒక్క మనిషి కూడా లేడు. మరి అవతల ఊరు వాళ్ళు మాత్రం సౌండ్లు ఏమడుతున్నారు అవి వినవంతున్నారు అంటారు, కానీ నాకు తెలిసి అయితే ఏం లేవు. ఒక లైట్ ఏరా, లైట్ ఏరా అక్కడ అక్కడ లైట్ అది ఏంటిది, అది ఏంటిది అది? Okay okay okay. మా దగ్గర అయితే ఒక ఫోన్ లైటే ఉంది, ఒకటే ఫోన్ లైట్ ఉందండి. చూస్తున్నాం చూడండి ఇల్లు ఇంత ఇంత నిర్మానుష్యంగా ఉంది. నిజంగా దయ్యాలు ఉంటాయంటే నిజంగానే నమ్ముతారు. బాను బాను ఎక్కడున్నావురా? అరే బాను, అరే ఎక్కడున్నావురా బాను బాను? మా మా ఫ్రెండ్ మా తమ్ముడైతే కనిపిస్తలేడు. అరే ఎక్కడ పోయిండు? ఇప్పుడే ఈడ ఉండే మాయమైపోయిండు ఇప్పుడే. అరే ఎక్కడ ఉన్నావురా?
ఏమైందిరా బాగానే ఎక్కడ పోయినారా?
ఏడ చెట్లు ఘోరంగా ఉన్నాయన్న, దారి కన్ఫ్యూజ్ అయింది మొత్తం.
ఆహా, ఒకసారి లైట్ పెట్టు, ఇక్కడ పెట్టు. అని అమ్మ ఎంత చీకటి ఉంది రా నాయన. నేను నిజంగా నువ్వు ఎక్కడ పోయినావు, నువ్వు మస్తు భయమైంది.
ఈ ఫోన్ లైట్ నా దగ్గర ఉంది, నీ దగ్గర ఫోన్ లైట్ కూడా లేదు.
అరే అమ్మ మొత్తం భయపడ్డా నేను ఎక్కడ పోయినావు అనుకోని. Right, okay okay.
రాలే అటు ఇటు సైడ్ రాను.
చాలా డేంజర్గా అయితే ఉంది ఇక్కడ చెట్లు. ఇప్పుడే ఒక ఆటో పోతుంది, మరి ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఈ ఈ ఇళ్ళల్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు మాకు డౌట్ వస్తుంది. చూద్దాం మరి. వీడియో చూసిరు కదా, చాలా అంటే చాలా రిస్క్ తీసుకొని వచ్చాం. ఇప్పుడు నైట్ వన్ అవుతుంది. మొత్తం ఎక్స్ప్లోర్ చేసినాం, చాలా మటుకు అయితే ఎక్స్ప్లోర్ చేసినాం. ఇక్కడ దయ్యాలు లేవు, ఏం లేవు. నాకు తెలిసి ఇవన్నీ ఒట్టి పుకార్లే, దయ్యాలు అనేవి ఏం లేవు. కాకపోతే ఏంటంటే మొత్తము నిర్మానుష్యంగా ఉంటుంది. ఇక అప్పటి మనుషులు, పాత మనుషులు అయితే నిజంగా దయ్యాలు ఉంటాయని అనుకుంటారు. మనం చదువుకున్నాం కాబట్టి దయ్యాలు అయితే లేవు, నిజంగా చెప్తున్నా దయ్యాలు అయితే లేవు ఇక్కడ. కాకపోతే అంటే చిమ్మ చీకటి ఉంది కాబట్టి చాలామంది భయపడతారు. ఇప్పటికైనా చాలామంది ఇప్పటికైనా మన గవర్నమెంట్ మేల్కొని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి పూర్వవైభవం తీసుకురావాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి వెళ్తుంది, లైక్ చేయండి ప్లీజ్. ఉంటాను మరి, బాయ్.